Hi to all, welcome to our channel Jyothi Telugu ammai. So ఈరోజు వచ్చేసి తొలి ఏకాదశి కదా, అందుకని చెప్పేసి ఏటికి వెళ్ళినాం. ఏటిలో స్నానం చేస్తే ఏకాదశి రోజు మంచిదంట. సో అక్కడ వెళ్తే ఆమె శివునికి ఇష్టమని బిల్వపత్తి ఇట్లా పెట్టి ఇచ్చింది.
నువ్వు డ్రెస్ ఒక్కటి ఇడుసు.
ఏ వద్దు.
మునిగి మళ్ళీ వేసుకుంటే అయిపోయాయి. ఏముంది?
భలే ఉన్నా.
తీసినావా? మంచిగా అంటిస్తుంటే అంటే నీకు చల్లారిపోతుంది. అంటించుకునే నాకు మా పిల్లలు అంటుకునే కానీ మునగలేక చిన్న ఇడుసు, చిన్న చేతితో అట్లా మెల్లగా చిన్న చిన్న ఇడుసు వాళ్ళ పోయింది చిన్నగా అట్లా
మొక్కు.
కాలు కడుక్కోండి పోదాం.
తర్వాత టెంపుల్కి వెళ్ళినాం. టెంపుల్కి వెళ్ళి శివుని దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తింటున్నాం ఇక్కడ. నెక్స్ట్ మళ్ళీ బోట్ ఎక్కి వాటర్ నుంచి సోమశిలకి దగ్గర 5 కిలోమీటర్స్లో సంగమేశ్వరం టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ వచ్చేసి ఇయర్లీ 3 మంత్సే తేలికొని ఉంటుంది, 9 మంత్స్ వాటర్లోనే ఉంటుంది. సో తొలి ఏకాదశికి అయితే ఓపెన్ ఉంటుంది, అందుకని వెళ్ళాం. ఇది ప్లేస్ వచ్చేసి సంగమేశ్వరం టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఈ రౌండ్గా ఉంది కదా, అక్కడ జనాలు ఎక్కువ ఉంటారు. అదొక పెద్ద చరిత్ర ఉంది ఇదనమాట.